Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం. హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 9వ వచనం. దేవుడు నీ తోడి వారి కంటే నిన్ను హెచ్చించును. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. దేవుడు నీ తోడి వారి కంటే నిన్ను హెచ్చించును. సో మనం దేవుని యొక్క వాక్యంలో చదివినట్లయితే తండ్రి అయినటువంటి దేవుడు కుమారుడైన యేసుప్రభు వారి గురించి ఈ మాటలు రాయబడినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం. సో తన దూతలను వాయువులుగాను తన సేవకులను అగ్ని జ్వాలలుగాను చేసుకొనివాడు అని తన దూతలను గూర్చి చెప్పుచున్నాడు. కానీ తన కుమారుని గూర్చి అయితే, దేవా నీ సింహాసనం నిరంతరము నిలిచినది, నీ రాజదండం న్యాయార్థమైనది, నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి. అందుచేత దేవుడు నీ దేవుడు నీ తోడి వారి కంటే నిన్ను హెచ్చించున్నట్లుగా ఆనంద తైలంతో అభిషేకించెను అని మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం. సో మన దేవుడు మనల్ని హెచ్చించాలి అని అంటే, మన తోడి వారి కంటే మనల్ని హెచ్చించాలంటే మనం నీతియుక్తమైన జీవితాన్ని మనం జీవిస్తూ వచ్చినప్పుడు సో దేవుడు మన తోడి వారి కంటే, సో మనతో ఉన్న వారి కంటే అందరికంటే అధికంగా ప్రభు హెచ్చిస్తాడు. సో తండ్రి అయినట్టు దేవుడు కుమారుడైన యేసుప్రభు వారి గురించి మాటలు రాయబడినట్లుగా సో మనం కూడా ప్రభువుని ఎప్పుడైతే సో రక్షకునిగా మనం స్వీకరిస్తామో, రక్షింపబడిన మన జీవితంలో ఆత్మీయంగా సో అన్ని విషయాల్లో కూడా దేవుడు మనల్ని హెచ్చించాలంటే ప్రభువును పోలి మనం జీవించే వారంగా ఉండాలి. సో మన ద్వితీయోపదేశకాండ 33వ అధ్యాయం 24వ వచనం మనం చదివినట్లయితే, ఆషేరు తన సహోదరుల కంటే ఎక్కువగా ఆశీర్వదింపబడును అని ఇక్కడ మోషే ఆషేరును ఆశీర్వదించిన రీతిగా మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం. ఇక్కడ దైవజనుడైన మోషే సో యాకోబు యొక్క కుమారులందరినీ కూడా ఆశీర్వదించినట్లుగా మనం ద్వితీయోపదేశకాండం 33వ అధ్యాయంలో చదవగలం. ఆ మాటలో ఇక్కడ ఆషేరును గూర్చి మోషే ఈ మాట సెలవిస్తూ వచ్చాడనమాట. ఆషేరును గూర్చి ఇట్లా, ఆషేరు తన సహోదరుల కంటే ఎక్కువగా ఆశీర్వదింపబడును, అతడు తన సహోదరుల కంటే కటాక్షం నందును, తన పాదములను తైలంలో ముంచుకొనును. ఇక్కడ మనం ఆదికాండం 49వ అధ్యాయము 19, 20వ వచనం కూడా మనం చదివినట్లయితే యాకోబు సో ఆషేరును ఆశీర్వదించిన విధానం, ఆషేరునొద్ద శ్రేష్టమైన ఆహారం కలదు, రాజులకు తగిన మధుర పదార్థములను అతడిచ్చును. సో అంటే మన యొక్క జీవితాలు సో మన యొక్క వైఖరిని బట్టి, మన యొక్క ప్రవర్తనను బట్టి, మనం జీవించే విధానాన్ని బట్టి మనలో మనము ఆ యొక్క సో దేవుడు ఆశించిన విధానంలో మనం జీవిస్తూ వచ్చినప్పుడు సో దేవుడు కూడా మనల్ని ఈ విధంగా ఆశీర్వదిస్తాడు. ఇక్కడ తన తండ్రి అయిన యాకోబు కూడా ఆషేరును అదే విధంగా ఆశీర్వదిస్తూ వచ్చాడు. దైవజనుడైన మోషే కూడా ఈ మాట సో ఆషేరుని గురించి మనము వాక్యంలో చదవగలం. ఆషేరు తన సహోదరుల కంటే ఎక్కువగా ఆశీర్వదింపబడిన. అంటే మనం దేవుని ప్రేమించే విషయంలో, దేవుని కొరకు జీవించే విషయంలో, దేవుడు ఆశించిన విధానంలో మనం జీవిస్తూ వచ్చినప్పుడు మనం మన తోడి వారి కంటే, అంతేకాకుండా మన సహోదరుల కంటే ఎక్కువైన ఆశీర్వాదాన్ని మనం పొందగలం. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయము మొదటి వచనంలో మనం చదివినట్లయితే, యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. సో మనము మన తోడి వారి కంటే, మన సహోదరుల కంటే, భూమి మీదనున్న సమస్త జనముల కంటే మనం ఎక్కువగా హెచ్చించబడాలి, ఆశీర్వదింపబడాలి అంటే మనం అదే అధ్యాయంలో ఆ మొదటి వచనంలోనే మనం దేవుని యొక్క మాటలు చదవగలం. ఎప్పుడైతే దేవుని యొక్క మాట మనం శ్రద్ధగా వింటామో, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకునే యెడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. ఎప్పుడైతే సో మనం దేవుని యొక్క మాట విని, సో దేవుడు ఆజ్ఞాపించినవి మనం చేస్తూ వచ్చినప్పుడు, సో ఆ ప్రకారం మనం నడుచుకుంటూ వచ్చినప్పుడు దేవుడు భూమి మీదనున్న సమస్త జనముల కంటే మనల్ని హెచ్చిస్తానని ఉదయకాలం వాగ్దానం చేస్తున్నాడు. సో అక్కడ తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసు ప్రభు వారిని ఆశీర్వదించిన రీతిగా, దైవజనుడైన మోషే ఆషేరును ఆశీర్వదించిన రీతిగా, సో దేవుడు మనకు కూడా ఉదయకాలం జ్ఞాపకం చేస్తున్నాడు. భూమి మీదనున్న సమస్త జనముల కంటే మనల్ని హెచ్చించాలంటే మనం దేవుని యొక్క మాట శ్రద్ధగా వినాలని, ఆయన యొక్క ఆజ్ఞలను మనం అనుసరించి నడుచుకుంటూ వచ్చినప్పుడు సో దేవుడు మనల్ని భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును అని ఉదయకాలం వాగ్దానం చేస్తున్నాడు. మనం చాలాసార్లు అనుకుంటూ ఉంటాం కదా, నేను పలానా బిజినెస్ చేస్తున్నాను, పలానా జాబ్ చేస్తున్నాను, సో నా జాబ్లో నేను ప్రమోషన్స్ మీద ప్రమోషన్స్ పొందుతున్నాను, కానీ సో నా యొక్క జీతం అంతా, సో నా యొక్క ద్రవ్యం అంతా, సో నేను సంపాదించిందంతా అది ఎటు వెళ్ళిపోతుందో నాకే అర్థం కావట్లేదు, నా జీవితంలో ఆశీర్వాదం లేదండి, సో నేను నా కొలీగ్స్ మధ్య సో అలాంటి ఆ స్థాయిని నేను పొందలేకపోతున్నానని ఉదయకాలం బాధపడుతున్నావేమో. నువ్వు ఏ విభాగంలో నువ్వు పనిచేస్తున్నా కూడా, సో నువ్వు పనిచేస్తున్న స్థలాల్లో సో ఇలాంటి అంటే మన లోపల ఇలాంటి మాటలను బట్టి సో నువ్వు సఫర్ అవుతున్నావేమో. ఉదయకాలం దేవుని జ్ఞాపకం చేస్తున్నాడు. ఎప్పుడు మనము భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే, నీ తోడి వారి కంటే, నీ సహోదరుల కంటే మనం అధికంగా హెచ్చింపబడతాము, ఆశీర్వదింపబడతాము అని అంటే సో దేవుని యొక్క మాట మనం శ్రద్ధగా వింటూ వచ్చినప్పుడు, ఆయన యొక్క ఆజ్ఞలను మనం అనుసరించి నడుచుకుంటూ వచ్చినప్పుడు దేవుడు ఖచ్చితంగా మనల్ని ఆశీర్వదిస్తాడు. ఒకవేళ దేవుని యొక్క మాట మనం విననప్పుడు, ఈ ఆశీర్వాదం మనం పొందలేనప్పుడు సో చాలాసార్లు అనుకుంటూ ఉంటాం. ఉదయకాలం దేవుడు నీకు మరలా జ్ఞాపకం చేస్తున్నాడు, నువ్వు దేవుని యొక్క మాట విను, శ్రద్ధగా ఆయన చెప్పినట్లుగా మన జీవితంలో చేస్తూ వచ్చినప్పుడు ఖచ్చితంగా మనం ఆశీర్వదింపబడతాం. సో దైవజనుడు మోషే ఆషేరును ఆశీర్వదిస్తూ వచ్చాడు. తన సహోదరులందరికంటే ఎక్కువైన ఆశీర్వాదం ఆషేరుకు అనుగ్రహించిన రీతిగా మన వాక్యంలో చదువుతాం. మన యొక్క ప్రవర్తనను బట్టి దేవుని యొక్క మాట మనం శ్రద్ధగా వింటూ వచ్చినప్పుడు ఎవరూ మనల్ని ఆశీర్వదించాల్సిన అవసరం లేదు. దేవుడే మనల్ని ఆశీర్వదిస్తాడు. ఎందుకంటే ఎవరిని గురించి సాక్ష్యం ఇవ్వనక్కర్లేదని దేవుని యొక్క వాక్యంలో మనం చదువుతాం. సో దేవుడు మన ప్రవర్తనను బట్టి, మన జీవితాన్ని బట్టి మన దేవుడు అధికంగా హెచ్చిస్తాడు, అధికంగా ఆశీర్వదిస్తాడు. ఉదయకాలం సో నీవు ఆశీర్వాదం లేదని బాధపడుతున్నావేమో, దేవుడు జ్ఞాపకం చేసిన రీతిగా ఆయన మాట విను, ఆయన ఆజ్ఞలను అనుసరించు. దేవుడు ఖచ్చితంగా మన కుటుంబాలను, మనల్ని వ్యక్తిగతంగా అన్ని విషయాల్లో దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఉదయకాలం దేవుడు ఇచ్చిన ఈ ప్రశస్తమైన వాగ్దానం మన జీవితానికి అన్వయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్యా, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. దేవుడు నీ తోడి వారి కంటే నిన్ను హెచ్చించును అని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్యజీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. వారు వెళ్తున్న ప్రతి పరిస్థితిని మీరు చూస్తున్నారు. ప్రతి విషయంలో మీరు వారికి సహాయం అనుగ్రహించి మీ వాగ్దానం వారి జీవితంలో నెరవేర్చి సహాయపడుతూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.